కప్పు.
ఎవరిదో వచ్చి ఆయన కప్పు ముట్టుకుంటుంది, ఆయన మెడల్ ముట్టుకుంటుంది. ఆ కప్పు అంతా ఆయనకి ఇష్టమైన కప్పు, అది మాయం చేసేస్తా వాళ్ళ ఇంట్లో నుంచి.
ఎట్లా కష్టం, అది చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో చాలా మంది తిరుగుతూ ఉంటారు. వాళ్ళ మా
నీకు చెప్తా నేను ఎంత ఈజీయో.
ఎందుకు ఇట్లా ఆడుకుంటున్నావు రాధిక నాతోని?
లోకేష్, నేను ఖుషిని.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
చేస్తావా?
అది రే రామ్.
సరే ఆడు ఆలోచిస్తాను అంటే అర్థమైంది, చేస్తాడని అర్థం.
మాయం చేస్తా. సరే ఆలోచించు.
ట్రై చేస్తానన్నారంటే అది ఓకే అయిపోయినట్టే.
ఇప్పుడు చేస్తావా చేయవా? నాకు ఒక్క మాట చెప్పు. చేస్తావా చేయవా?
చేయలేను ఖుషి.
ప్లీజ్ లోకేష్.
ఐశ్వర్య వచ్చింది.
ఏదో తేడా కొడుతుంది ఎక్కడో.
వేరే వస్తాయి.
I was like dirty wine, you girl on my mind. What makes you not to get in my back, my behind?
నీకు ఒకటి చెప్పాలి, తర్వాత చెప్తాను, మాట్లాడదాం.
ఇప్పుడు చెప్పు.
ఇప్పుడు ఎందుకు అదంతా అయింది అది లాస్ట్లో.
లాస్ట్.
ఖుషి, నీకు ఇంత హెల్ప్ చేస్తున్నాను, నాకు ఒక హెల్ప్ చేయాలి. ఆహాహా కాదు, బేగా వస్తాడు వస్తాడు.
వస్తా. నర్రా, ఏమైంది? నువ్వు అట్లా నిల్చుంటున్నావు ఈడ?
నేను వస్తాను, నేను వస్తాను బ్రో.
సో ఈరోజు వీడియో వచ్చేదంటే ఆ వీడియో నాకు కూడా తెలీదు, అది వాళ్ళే ప్లాన్ చేసుకుని వచ్చారు. ఆ వీడియో ఆ కెమెరా ఆన్ చేసిన తర్వాత చెప్తా అంటున్నారు. చెప్పు ఇప్పుడన్నా చెప్పు, ప్లాన్ ఏంటది, ఏంది అది చెప్పు.
harshaని బాధ పెడతా నేను.
అది ఎట్లా
ఆయన నన్ను బాధ పెట్టిండు కదా, ఇప్పుడు ఆయన కప్పు,
వేరే ఎవరితో తిరుగుతావు మళ్ళా?
ఆయన కప్ ఎవరిదో వచ్చి ఆయన కప్పు ముట్టుకుంటుంది, ఆయన మెడల్ ముట్టుకుంటుంది.
కప్పు.
నిన్నొచ్చి నేను అంతగానం ఏడుస్తే అంత లైట్ తీసుకొని ఎట్లా పోతాడన్న ఆయన?
ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు చెప్పు.
ఇప్పుడు చూడు, ఆయనకు చూపిస్తా నేను, నేనేందో చూపిస్తా. ఆయన ఎంత బాధ పెడతా చూడు. ఆ కప్పు అంతా ఆయనకి ఇష్టమైన కప్పు, అది మాయం చేసేస్తా వాళ్ళ ఇంట్లో నుంచి.
ఎట్లా చేస్తావు వాళ్ళ ఇంట్లో నుంచి నువ్వు మాయం చేస్తావు, వాళ్ళ ఇంట్లో నుంచి వెళ్ళిపోయి నువ్వు చేస్తావు.
చేస్తా, చెయ్యకుంటే చూడు
వాళ్ళ ఇంట్లో అంత కష్టం, అది చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో చాలా మంది తిరుగుతూ ఉంటారు. వాళ్ళ మా
నీకు చెప్తా నేను ఎంత ఈజీయో.
ఎందుకు ఇట్లా ఆడుకుంటున్నావు రాధిక నాతోని?
ఎందుకు ఏం చేస్తావు, ఎవరికి కాల్ చేస్తున్నావు?
చూడన్నా నువ్వు చూడు, ఖాళీ చూడు ఇప్పుడు ఏం చేస్తాను.
ఏమేదో ప్లాన్ చేసుకుని వచ్చింది అనుకుంటా, ఆల్రెడీ అన్నీ సెట్ చేసుకుని వచ్చింది అనుకుంటా. ఏమేమి పేస్ట్ అనేది తెలిసిపోతుంది అంతా.
హలో
హలో, ఎవరు?
లోకేష్, నేను
ఎవరు?
ఖుషిని.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
చిన్న హెల్ప్ లోకేష్, ఆఫీస్ దగ్గరికి రాదా ప్లీజ్?
నేను బయటనే ఉన్నాను, నేను లాంగ్ లో ఉన్నాను చెప్పు.
నువ్వు ఎప్పుడన్నా రాగానే రా,
ఏంటి అనేసి మామూలు కారణం.
ఒక చిన్న హెల్ప్.
ఏ హెల్ప్ చేసి చెప్పు, ఏదైనా ఉన్నానులే చేయడానికే చెప్పు, ఏదైనా చేస్తాను.
అదే నువ్వు ఉన్నావనే నేను పిలుస్తున్నా.
సరే, ఒక అరగంటలో వస్తాను.
నేను జల్దీ రావచ్చు కదా? సరే డన్, ఓకే.
ఇప్పుడు వాడికి ఫోన్ చేసి వాడేం తీసుకుంటావు?
వాళ్ళ బ్రో కదా, వాళ్ళ ఫ్రెండ్ కదా ఆయన.
అయితే
ఇప్పుడు ఆయననే నా ప్లాన్కి ఒక కీ.
ఇట్ట తయారయ్యేరేమే మీరంతా సీరియల్ కిల్లర్స్ లాగా.
వాడిని అడ్డు పెట్టుకుని కప్పు తెస్తావు.
జస్ట్ వెయిట్ అండ్ వాచ్ అన్న, చూడు ఏం చేస్తాను.
ఏదో మంచి పెద్ద ప్లాన్ వేసుకుని వచ్చారు కాబట్టి మన 100 రూపాయల ఆర్టిస్ట్ వచ్చిన తర్వాత వీడియో పెట్టచ్చా ఇంకొద్దు? డైరెక్ట్ ఆడబోలా పెట్టాలా మళ్ళీ అప్పుడు?
ఉంటుంది ఇప్పుడు.
సరే 100 రూపాయల ఆర్టిస్ట్ వచ్చిన తర్వాత వీడియో చేయొచ్చు.
ఆన్ చేయి, వీడియో ఆన్ చేయి.
ఏమైంది ఖుషి, పిలిచావు ఏదో చిన్న పని అనేసి?
ఒక చిన్న హెల్ప్
ఏంటి
చేస్తావా?
అది రే రామ్,
అది ఏటో చెప్తే చేస్తానో లేదో చెప్తాను. కాదని
harsha వాళ్ళ ఇంటి నుంచి కప్ దొంగతనం చేసిన, హెల్ప్ చేయాలి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్టయిపోయింది.
ఇప్పుడు చేయను, మోసం చేయను.
ఆయన ఒక్కడే ఫ్రెండ్ అని మళ్ళీ నేను
నా బెస్ట్ ఫ్రెండ్ అది, నా గుండెగా.
ఆయన బెస్ట్ ఫ్రెండ్ అయితే నేను ఫ్రెండ్ కదా, నాకు కూడా హెల్ప్ చేయాలి కదా.
లేదు, నీ ఆడికి ఏ చేయమన్నా చేయలేను. ఇప్పుడు నేను చేయలేను ఆడి విషయంలో. నువ్వు ఏదైనా అడిగి చేస్తాను. ఆడి విషయంలో అయితే నేను రాను, నేను వెళ్ళను.
ఇగో ఇది ఒకటే నాకున్న ఆశ, ఇది ఒకటే. ఏం చేయము ఆయన కప్ని కావాలి, వాళ్ళ ఇంట్లో నుంచి మాయమవుతుంది, మా దగ్గర సేఫ్ ఉంటుంది.
మాయమైనా నేను దూరదాన్ని, మళ్ళీ నన్ను బ్యాడ్ అనుకుంటాడు ఆడు. నువ్వు కాడ ఏట్రా అని అనేసి నన్ను బ్యాడ్.
చూసా చెప్పాను నేను, వాడు చేయడు, ఎందుకంటే వాడు ఫ్రెండ్ని మోసం చేయడు.
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీ.
ప్లీజ్ హెల్ప్ చేయి.
అందులో కావాలంటే కట్ చేసి
ఏం కాదు, నేను చెప్తున్నా ఏం కాదు.
నువ్వు ఇప్పుడు కెమెరా పెట్టాడు, ఆడు చూస్తాడు, ఆడు నన్నే బ్యాడ్ అనుకుంటాడు. ఆడితే నాకు గొడవలు పెడుతుండ్రు.
నేను చేపించినా అని చెప్తా, నాకే చేసుకుంటా, నేను చేపిస్తున్నా కదా,
ఆడు ఇప్పటికే నమ్మట్లేదు, నేనే నమ్మట్లేదు, నన్నే నమ్ముతాడు. నమ్మట్లేదు.
హెల్ప్ చేయి.
ఏ విషయంలో చెయ్యాలో వద్దని ఆలోచిస్తున్నాను అన్న.
అరే నేనేం తప్పు చేయాలంటే జస్ట్ మాయం చేస్తా.
ఆలోచించుకో ఎంతసేపు పడతాయి. సరే ఆడు ఆలోచిస్తాను అంటే అర్థమైంది, చేస్తాడని అర్థం.
సరే ఆలోచించు.
ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయినట్టే.
అప్పుడు చేయొచ్చు వీడియో, అప్పుడు దాకా ఆపు మరి ఆలోచించుకోవాలి కొంచెం టైం ఇవ్వు. ఎందుకు మన చేయడం. తర్వాత
ప్లీజ్ లోకేష్, ఇంకెంతసేపు ఆలోచిస్తావు లోకేష్?
నా గుండెగా ఇది. ఆడికి ఎలా మోసం చేయాలో తెలియట్లేదు. నేను
చేస్తాను, జస్ట్ నాకు హెల్ప్ చేస్తున్నావు. ఇప్పుడు చేస్తావా చేయవా? నాకు ఒక్క మాట చెప్పు. చేస్తావా చేయవా?
చేయలేను ఖుషి.
<laughs> చెయ్యవా? Please Lokesh,
Please Lokesh, please Lokesh.
Aishwarya వచ్చింది.
నా కోసమన్నా చేయగలరా? Please please Lokesh.
సరే.
అయ్యో
సరే,
చేస్తావా?
చేసావా?
నీ గురించి కాదు, వేరే వాళ్ళ గురించి చేస్తాను.
అది
నీ గురించి అని కాదు, మనం ఫ్రెండ్స్ అని చేస్తున్నాను, నీ మీద ఫీలింగ్స్ ఏం లేవు మళ్ళీ అనుకోకు.
డన్ డన్ డన్, ఇప్పటి నుంచి మనం ఫ్రెండ్స్. ఓకే.
ఎందుకు నీకు వేరే వాళ్ళ మీద వచ్చినాయి ఫీలింగ్స్ ఏంది?
అన్నా వేరే వస్తాయి.
ఏదో తేడా కొడుతుంది ఎక్కడో.
I was like, dirty wine, you girl on my mind. What makes you not to get in my back, my behind?
ఏం చేయలేరు, నువ్వు చెప్తే నేను చెప్తాను. అది ఆడికి ఏటి కావాలి, ఆడు ఇంట్లో ఉండి.
నేను నువ్వు ఆడుండి జాగ్రత్తగా చూసుకో, నేను కప్పు లేపుకొని వచ్చేస్తా.
సరే, ఆడు ఇప్పుడు ఉన్నాడు, నైట్ కాల్ చేస్తున్నాడు, లేనప్పుడు రండి.
ఇప్పుడున్నాడు ఆయన?
పడుకోడు ఏటాడు ఆడు.
పడుకుండా
సరే ఓకే డీల్.
దివ్య దేనికి చెప్పు.
ప్రేమెంతో విలువ అయినది అందరికీ దొరకలేనిది.
ఇప్పుడు అయితే చేస్తాను, నీకు ఒకటి చెప్పాలి, తర్వాత చెప్తాను, మాట్లాడదాం.
ఇప్పుడు చెప్పు.
ఇప్పుడు ఎందుకు అదంతా అయింది అది లాస్ట్లో.
లాస్ట్
చూసి నీకు ఇంత హెల్ప్ చేస్తున్నాను, నాకు ఒక హెల్ప్ చేయాలి. నువ్వు అలాగంటావు, తర్వాత హ్యాండ్ ఎత్తావు.
ఏలే డీల్ డీల్ డీల్, ప్రూఫ్ ఉంది కదా, ప్రూఫ్ ఉంది, డీల్.
ప్రూఫ్ ఉంది. సరే,
ఫస్ట్ నీ ముఖం చూస్తే ఎట్లా అవుతుండయా, ఇప్పుడు మస్తు కుష్ కుష్.
అవన్నీ
అంటావా మళ్ళా?
పోతాడు.
అలా అవన్నీ లేవన్నా,
పెద్ద ప్లాన్ లేస్తుండు
ఏం ప్లాన్ లేవు.
అదేదో ప్లాన్ నువ్వే చెప్పొచ్చు కదా.
మళ్ళీ, డీల్ డీల్ అంటుండు, డీల్ డీల్ అంట.
మళ్ళీ ఇవి ప్రేమ పెట్టండి. సో 100 రూపాయల ఆర్టిస్ట్ అయితే కొత్త love స్టోరీ స్టార్ట్ అయింది అనుకుంటున్నాను అయితే మరి. అందుకే ఆ స్మైల్, ఆ మొక్కలో ఫేస్ స్మైల్ మొత్తం.
ప్రేమ పరిచయమే.
మామూలు
సరే ఏమైంది ఇప్పుడు మరి? కప్పుకి ఓకే అయిపోయిందా
చెప్పండి.
ఓకే ఇప్పుడు
ఒక్కళ్ళ గురించేనా?
ఇప్పుడు మరి?
నైట్ 7 గంటలకు ఆడు ఇప్పుడు పడుకున్నాడు ఇంట్లో.
మరి తీసుకోండి.
పడుకున్నా నైట్ ఆయన ఫోన్ చేస్తాడు, అప్పుడు పోతాం.
ఆడు నాకు తెలీదు, ఫోన్ చేసినప్పుడు వెళ్ళాలి.
దొరికిపోతే
ఎందుకు దొరికిపోతాం? నువ్వు నెగిటివ్ మాట్లాడకు, నువ్వు మాట్లాడకు, నువ్వు వెళ్ళిపో ఫస్ట్.
లోకి దొరకనియడు మమ్మల్ని.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
దొరికిపోతే ఏం చేస్తావు?
నువ్వు నెగిటివ్ మాట్లాడకన్నా.
నా ప్లాన్ వేసింది నేనా? ఆ ప్లాన్ అచ్చిగినట్టు ఎప్పుడు దొరకడానా?
అచ్చు గీకినట్ట? సరే చూడొద్దాం మరి మీరు ఎంత ప్లాన్
అలా ఇది
మా లోకి ప్లాన్ వేస్తే ఎట్లా దొరకడు.
వేసారో.
వీళ్ళు ఇంతంత ప్లాన్ చేసుకుంటున్నారు. ఈ వీడియో వాడి ఛానల్లోనే పెడతాం. ఆ వీడియో చూసిన తర్వాత వాడి రియాక్షన్, వీళ్ళ దెబ్బలు, ఫ్యూచర్ అర్థమైపోతుంది. వీళ్ళ ముగ్గురు ఫ్యూచర్. ఎందుకు సేపు నువ్వే మాట్లాడుతున్నారు ఆయన మొత్తం ప్లాన్ అన్నావు, అచ్చగేసాను అన్నావు.
నేను కొట్టను ఇక.
అక్కడ అది
అయినా పడాల్సిన దెబ్బలు ఈమె తినేస్తుందంట.
నన్ను కూడా కొట్టాడు ఆయన. ఎట్లా కొడతాడు?
నేను సేపు నేను
వాడు చూస్తాడు, తర్వాత నీకు ఉంటుంది.
ఆయన కొడితే నేను ఊరుకుంటానా?
అది
నేను ఈడ.
వచ్చిందండి వయ్యారి.
నైట్
7 o'clock, 7 o'clock.
7 o'clock చేసుకుంటారంటే అప్పుడు దాకా మరి అప్పుడు సరే.
7 ఎప్పుడైతావు?
ఆ కప్పుకి ఏమైనా అయిందంటే నన్ను వేసేస్తాడు నైట్కి.
ఎందుకు?
సరే మరి అయితే పోదాం. సో మనమైతే టైం అయింది, ఎంత అయింది టైం చెప్పి? టైం 8 అయింది. ఇప్పుడు ఈ టైంకి తీసుకొచ్చిండు. ఇలా చేస్తారు, నేను జస్ట్ చూస్తా అంతే, నాకు దీనికి సంబంధం లేదు. జస్ట్ ఇలా చేస్తారు, ఇంకో నలుగురు చేస్తారు అంతే.
చూపిస్తా.
నేను చూసి వస్తానన్న, ఉన్నాడో లేదో.
సరే నువ్వైతే చూసి అన్న ఇంకొకటి ఏంటంటే జస్ట్ ఇలా ఫోన్ పట్టుకో, నువ్వు లోపల ఏం మాట్లాడుతున్నావు మాకు తెలియదు కదా, చూస్తాం.
రికార్డింగ్
రికార్డింగ్ కాదు, వీడియో కానీ తెలియకుండా
ఫోన్ అయ్యా, వీడియో తీసుకో. ఇట్లా దాపెట్టు, ఇట్లా ఇట్లా మామూలుగా తీసుకో.
నార్మల్గా ఇట్లా తీసుకో, నువ్వు ఎట్లా తీసుకో అట్లా తీసుకో.
తెలిసి తెలియకుండా చెయ్యి, సరేనా? దీనికి నాకేం సంబంధం లేదు, జస్ట్ వారు వాచింగ్ అంతే. నా ప్రేక్షకుడిని ఇలా చేసేవాళ్ళు అంతే.
పోయినానే ప్రేక్షకుడు. Okay bye.
100 రూపాయల ఆర్టిస్ట్ అయితే లోపలికి వెళ్తుంటే ఇప్పుడే చూడొచ్చు మరి లోపల ఎట్లా వాళ్ళని బయటకు పంపిస్తాడా లేదా, ఎందుకంటే అక్కడ చూస్తే బయట బండ్లు చాలా కనిపిస్తున్నాయి, అంటే చాలా మంది ఉన్నారు.
గేటు చూస్తేనే గుండె తడ పట్టుకుంటుంది బాబు.
వాడు లోపలికి వెళ్ళి ఏం చేస్తాడు ఆయన చూసారా, 4, 5, 6 బండ్లు ఉన్నాయంటే చాలా మంది ఉన్నారు అనుకుంటా. నువ్వేమంటావు, ఏమవుద్దంటావు?
నాకైతే మస్తు అనిపిస్తుంది, అప్పుడే చూపిస్తా.
సరే మళ్ళీ లోకేష్
వస్తుండు, వీళ్ళ లోకి లోకేష్ అయ్యా జల్దీ రా,
తొందరగా రా లోకి ప్లీజ్.
సరే లోకేష్ ఇప్పుడు లోపలికి వెళ్ళింది కదా, లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరుగుతుందో అన్న అక్కడికి ఆ కెమెరాలో పెట్టాం కదా, ఆ కెమెరాలో చూడొచ్చు. అప్పుడు దాకా
బాయ్
ఏమైంది?
చిన్న ఫోన్ లేతట్లే బాయ్.
ఆ లోకేష్ సింగ్ నువ్వు రాగానే ఫోన్ పడిపోయింది.
బాయ్
ఇట్లా వచ్చినావు.
ఎందుకు ఏమైంది?
ఒకసారి లేప.
ఎందుకు ఏమైంది?
ఇందాకనే అన్నాడు అనిల్ బ్రో లేపండి.
ఇందాకనే అన్నాడు.
ఒకసారి లేపు లేపు.
ఎందుకు ఏమైంది?
బయటికి వెళ్దామని.
బయటికి ఏడికి? బయటికి ఏడికి?
బయటికి తిన్నాకే.
తిన్నాక Harsha
ఇప్పుడు వచ్చినాం బయట.
బాయ్.
ఇప్పుడు వచ్చినాము.
బాయ్.
100 రూపాయల ఆర్టిస్ట్, 100 రూపాయల ఆర్టిస్ట్.
బాయ్ లేకు బాయ్.
లోకేష్ సింగ్
బాయ్ మనోడు వచ్చిండు అప్పటి నుంచి ఫోన్ చేస్తున్నాడు.
బాయ్. రా రా, బయటికి వెళ్తుందా?
లేవని ఇప్పుడే లేచింది ఆగు.
అరే ఫోన్ లేపకపోతే ఇంటికి వచ్చేస్తారా?
మరి వచ్చేది నా ఫ్రెండ్ గురించి ఏమేం చేస్తుందా?
కొంచెం కూర్చోబోదు.
ఆ? రా అర్జెంట్ బాయ్, బయటికి వెళ్ళాలి దా, మన ఇద్దరం బయటికి వెళ్దాం దా.
ఏమైంది?
ఏం అవ్వాలో చెప్తాను దా.
సడన్ గా వచ్చి బయటికి బయటికి అంటే ఏంది?
పోరాడు.
దా రా.
ఏడికి తీసుకోపోతున్నావు?
బయట తీసుకెళ్తున్నాం దా.
అదే ఏడికి?
తిన్నాక తిన్నాక బిర్యానీ కదా.
బిర్యానీ వద్దు, నిలోఫర్ తీసుకోమా.
మెల్లగా పోదాం కానీ.
ఎట్లా చాయ్కి నాకు పడదు, బొక్క ఇంక పడుతుంది. పోదామా?
మెల్లగా.
నీలోఫర్లా ఎంతైతే తెలుసు కదా, మేము 10 మంది ఉన్నాము.
మేము వెళ్ళలేదేంటి?
10 మంది బట్టలు చింపేస్తాడు ఆ పైసలు కట్టకపోతే. ఉన్నాయి కదా బట్టలు చింపాడు
దా, వెళ్దాం దా.
చాయ్ కూడా రావర్షా.
నడు.
చాలా టైం అవుతుంది, ఇంకా రావట్లేదు బయటికి.
ఏమో అన్నా.
ఏమైందంటావు? ఒప్పించిందంటావా లేదంటావా?
ఏ అట్లా ఏ కురి ఒప్పిస్తాడు, ఒప్పిస్తాడు, నాకు నమ్మకం ఉంది లోకి పైన.
సరే చూడొచ్చు, వచ్చినప్పుడు పోయి వీడియో తీయచ్చు.
అనుకున్నాం కూడా.
మళ్ళీ ఆడుకున్నాక చాటి
ఏం లేవట్టాడు రా.
బాబాయ్, ఏం కొట్టను దా.
అన్నే కొట్టేసి చెప్తున్నా.
అంత సీన్ లే బాయ్.
చైన్ తీసేద్దాం, మెడల్ చైన్ తీసి ఇచ్చేద్దాం.
అరే వచ్చి టార్చర్ ఏమైంది సడన్ గా ఎప్పుడు లేనిది ఇది?
అనుకున్నాను కొంచెం.
దా బాయ్.
వచ్చింది వచ్చింది వచ్చింది, బయటకు వచ్చింది వచ్చింది కదా చూడు, అనిపించదా? వచ్చింది అది ఏదో చెప్పిండు అనుకుంటా.
భయ్యా నువ్వు వెళ్ళి వస్తాను, మా ఫ్రెండ్ ఒకడు వస్తున్నాడు, మా ఫ్రెండ్ ఒకడు వస్తున్నాడు.
మేము ఎట్లా పోతాం రా పైసలు
బ్లూ సిగర్ ఉండి నేను వస్తాను అన్నప్పుడు వస్తాను ఆ మాట.
ఏడికి రా?
నువ్వు బ్లూ సిగర్ ఆగు, మా ఫ్రెండ్ దోస్తు కూడా 2 నిమిషాలు బాయ్, 2 నిమిషాల్లో వస్తాను.
ఎంతసేపట్లో వస్తావు?
ఏదో చేసింది లోకేష్ బాబు, సెట్ అయిపోయిందా? పోదామా? ఆగు, ఆగు. పోతావా? ఇదిగో నువ్వే పెట్టుకో, ఇదిగో మీరు పోండి, నేను రాను. నేను ఇలాంటి దానికి ఎంకరేజ్ చేయ.
మా తమ్ముడు వచ్చాడు, అందుకే అక్కని సపోర్ట్ చేయను. మా తమ్ముడు
తమ్ముడు అక్క అంట, మీరు కామెంట్ చేయండి. తమ్ముడు అక్కలా కనిపిస్తున్నారా? మీ అన్న మీ తమ్ముడు. సరే చూడొచ్చు మరి ఏమవుద్దు.
లేరా మరి దొంగతనం చేసినప్పుడు బేగా చేయాలి మీరు. ఎవరు లేరు ఇంట్లో, పంపిస్తాను. మన చెప్తే ప్లాన్ అవ్వదు. బేగా ఆహాహా కాదు, బేగా. వచ్చేస్తుంది.
ఆ మెడల్ కూడా చున్నీతోనే పట్టుకోవే.
అది ముట్టుకున్న కప్పు నా చేతితో ఇట్లా ముట్టుకుంటానని.
ఇదేటి నాకు టార్చర్ చూపించేస్తుంది.
అన్ని కప్పులు ఉన్నాయి, ఎవరెవరు ముట్టుకుర్రో ఏమో.
ఏమో.
వస్తాడు వస్తాడు.
ఏమైందిరా లోపల ఏం చేస్తున్నావు?
నార్మల్గా ఉన్నాను, మా దోస్తు కూడా వచ్చిన వరకు ఉందామని. అదే బ్రో వచ్చాడు.
నా బండి మీద
దోస్తు కూడా వస్తున్నాడు అన్నాడు కదా, అందుకే కొద్దిసేపు ఉన్నాను. అందుకు వచ్చావు ఇక్కడికి?
టీ షర్ట్ చేంజ్ చేసుకోవడం. వస్తా నడరా. ఏమైంది నువ్వు అట్లా నిల్చుంటున్నావు ఈడ?
నేను వస్తాను బ్రో, వస్తాను.
జల్దీ నువ్వు చాటి గీటి కొట్టినావు ఇంకో సంపేసా చెప్తున్నా నేను. సరే చైన్ అది తెచ్చుకో.
వద్దు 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 వద్దు, పద బ్రో, వద్దు వచ్చాను.
అరే ఆ చైన్ రా, నా చైన్ లోపల
చైన్ నేను తెస్తాను పద. వస్తాను అన్నప్పుడు వస్తాను పద పద వస్తాను.
ఏంది
అరే ఇల్లు నీదా ఆయన?
తీసేమో.
నాదే.
అరే రారా నాయనా నువ్వు జల్దీ ఆ చైన్ తీసుకొని రా వచ్చేటప్పుడు.
వస్తాను బ్రో. సరే
అరే జల్దీ రారా.
వచ్చేది బ్రో. బేబీ వెళ్ళిపోయాడు, మీరు పట్టుకెళ్ళండి.
లోపలికి వస్తుండే నేను అడుగు కదా నడువు తీసి ఏమన్నా అది ముట్టుకుంది, మేము ఎట్లా ముట్టుకుంది?
మరి ఆపండి పదాన్ని పట్టుకోండి అంటే అమ్మాయి ముట్టుకుంది, నీ ముట్టుకోకూడదు. ఏదో ఒకటి ముట్టుకోవాలి, మీకు కావాలన్నప్పుడు తీసుకెళ్ళడమే.
తీసి ఉతుకో, వాషింగ్ మిషన్ వేసి వాడేసి లేకపోతే వాడు
మీకు కావాలన్నప్పుడు తీసుకెళ్ళాలి. మీరు బేబీ పట్టుకోండి, నాకు భయం ఆడు మళ్ళీ వస్తాడేమో అనేసి.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
లోకి జర
నీ గురించి రోజంతా ఆగుతాను, నా లైఫే నీది, ఇంకేం చేతును.
కొంచెం ప్లీజ్.
మీ డైలాగులు వింటుంటే చచ్చిపోబుద్ది అవుతుందా?
నీ గురించి ఏదంటే నీ గురించి ఆలోచించాల్సి వస్తుంది. నేను దింపాలా?
వద్దు
దిగుతావా దింపాలా? జాగ్రత్త దివ్య, జాగ్రత్త.
అరే
నేను చచ్చిపోమంటుర్రు ఇద్దరు.
నేను తట్టుకున్నాను. పదా పదా బేగా వచ్చేస్తాడు.
చెప్పులు దమ్ములు గిమ్ములు దమ్ములు వేసుకొని వస్తారు. ఇటు.
దాదా ప్లాన్ సక్సెస్ కదా, హ్యాపీ కదా, హ్యాపీ దివ్య?
హ్యాపీ హ్యాపీ.
నన్ను ఎందుకంటాడు నన్ను ఏమంది?
నువ్వు వచ్చేసాయి, నువ్వు వచ్చేసాయి.
నా ప్లాన్ సక్సెస్ అయిందన్నా.
ఫైనలీ సక్సెస్ చేసిండు.
దివ్య
ఇప్పుడు కప్పు తీసుకొచ్చారు, ఇప్పుడు ఏం చేస్తారు ఆ కప్పు తోటి?
చూడు ఏం చేస్తావో చూడు.
దివ్య గురించి చేసాం.
ఖాళీ చూడు ఇప్పుడు harsha ఆట పట్టి ఒకటి చూడు.
అరే ఎక్కడ పట్టుకెళ్తావు అది?
harsha
మా ఇంటికి.
సరేగా ఇక్కడ చూడు, ఇలా అయితే కప్పు తీసుకొచ్చారు, మరి దీంతో ఏం చేస్తారనేది తర్వాత వీడియోలో చూడొచ్చు. ఇప్పుడు ఈ వీడియో తర్వాత వీడు pareshan harsha ఛానల్ వస్తుంది, ఆ ఛానల్లో వస్తుంది, వాడే చూస్తాడు. వీడియో చూసిన తర్వాత రియాక్షన్ ఎలా ఉంటుందో నెక్స్ట్ వీడియో చూడొచ్చు. అప్పుడు దాకా
Bye guys,
వచ్చాడు మళ్ళీ చెకింగ్కి. ఇప్పుడు లూసీ గారికి వెళ్తాను, అది వచ్చిన తర్వాత మళ్ళీ నైట్ వాళ్ళ ఇంట్లో పడుకుంటాను కదా, కనిపించిపోతే నన్ను వేసుకుంటాడు కప్పు
కప్పు కనిపిస్తుంది ఎప్పుడు మరి?
ఏ నిన్ను గమ్మున
వేయడిందని.
సరే వాళ్ళు ఏం చేస్తారు మనకు తెలియదు, మనం అయితే పోదాం.
నీకేం నాకేం తెలుసు, నేనేమన్నా అదే చెప్పు, నువ్వు గమ్మున ఉండు.
నేను నటించదులే. సరే.
బాయ్ గాయ్స్, చూడురి.
bye, good night, have nice day.
bye.